Hello friends, welcome to our channel all time real fact న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన తాజా వార్త, యాసంగి రైతు భరోసా ఎకరానికి ఆరు వేలు, నాలుగు నుండి పది ఎకరాలకు రేపటి నుండి జమ, వీరికి మాత్రమే. వీటికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం మీకు ఈ వీడియోలో అందించడం అయితే జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న పథకాల్లో ముఖ్య భాగంగా రైతు భరోసాని చెప్పుకోవచ్చు. వీటికి సంబంధించిన rythubarosa సంబంధించిన అమౌంట్ అనేది చాలా వరకు అర్హుల ఖాతాలో అయితే రిలీజ్ కావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం కోసం తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోలో నచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు అనిపిస్తే ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, అందరూ కూడా వీడియోను షేర్ చేయండి. వివరాలకు వెళ్ళిపోయినట్లయితే సంక్రాంతి కానుకగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు సంక్రాంతి కానుకగా యాసంగి పథకంలో భాగంగా rythubarosa సంబంధించి ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున యాసంగికి సంబంధించి ఆరు వేల రూపాయలను అర్హుల ఖాతాలో జమ చేయాలని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఈ లెక్కన చూసుకున్నట్లయితే సంక్రాంతి కానుక అన్నారు కాబట్టి రేపటి నుండి అర్హుల ఖాతాలో దాదాపు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఖాతాలో జమ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. రేపు దాదాపు నాలుగు నుండి పది ఎకరాల లోపు ఎవరైతే వ్యవసాయ యోగ్యమైన భూమి ఉందో, వ్యవసాయం చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి వారికి మాత్రమే ఈ యొక్క rythubarosa డబ్బులు అనేటివి పంపిణీ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించిన ఎలిజిబిలిటీ, అదేవిధంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వారికి మాత్రమే rythubarosa డబ్బులు అనేటివి జమ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నవారు, అదేవిధంగా వ్యవసాయ యోగ్యమైన భూమి ఎవరైతే పంట పండిస్తున్నారో వారికి మాత్రమే యొక్క డబ్బులు అనేటివి జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టంగా తెలియజేయడం అయితే జరిగింది. అదేవిధంగా ఈరోజు దాదాపు ఒకటి నుంచి దాదాపు మూడు ఎకరాల వరకు rythubarosa డబ్బులు అనేటివి అర్హుల ఖాతాలో ఆరు ఆరు వేల రూపాయలు అనేటివి జమ అయ్యి జమ కావడం జరిగింది. డిస్టిక్ ప్రకారంగా చూసుకున్నట్లయితే డిస్టిక్కి సంబంధించి కూడా దాదాపు పది నుంచి పదిహేను జిల్లాలకు ఈ యొక్క rythubarosa డబ్బులు అనేటివి రేపటి నుండి జమ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఒకవేళ యాసంగికి సంబంధించిన rythubarosa మీ అకౌంట్లో పడినట్లయితే ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. మీకు సంబంధించిన వ్యవసాయమైన భూమి ఉందా, మీకు సంబంధించిన అమౌంట్ అనేది ఏ ఏ విధంగా పడింది, ఎంత అమౌంట్ పడింది ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. ఇలా చేయడం వలన మన rythubarosa సంబంధించేంతవరకు డబ్బులు అర్హుల ఖాతాలో జమ అని చెప్పుకోవచ్చు. ఈరోజు తాజా అప్డేట్ కోసం ఇప్పుడు మన ఛానల్ లైక్ కొట్టండి, అదేవిధంగా కామెంట్ చేయండి, షేర్ చేయండి.